ఏది వస్తా అంటావు, నీ ఊళ్ళో పోతాడు ఉన్నాడా? మేడం ఎవరు మీరు ఆడికి కూడా వస్తారనుకున్నా, మరి బాధ్యత మీది అక్కడ కూడా ఉంటుంది. గాంధీనగర్లో కొత్త లైబ్రరీ వస్తాను. కమిషనర్ గారు రండి, కమిషనర్ గారు, తాజా మాజీ చైర్మన్ గారు. డేట్ వచ్చిందా ఏమన్నా? డేట్ వచ్చిందా? ఏ గారు, కమిషనర్ గారు, లైబ్రరీ గారు, మేడం.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల.
ఈ గారు, మీరు కమిషనర్ గారు మా కొబ్బరికాయలు కొట్టడం అలవాటు కొట్టి మాకు బాయ్స్ ఒకళ్ళు, గర్ల్స్ ఒకళ్ళు రాని అమ్మాయిలు రాని బాబు, మీరు కూడా రాని రాని నానా, మీకోసమైనా ఇంత డర్టీ ఆయన పూలు ఎత్తలే.
అటు సైడ్ ఉండండి, అటు సైడ్ ఉండి కొట్టండి.
శేఖర్ రాబిట ఇట్రా, భలే ఉన్నారు మీరు. రెగ్యులర్ గెస్ట్ వాళ్ళు పిలువ, రెగ్యులర్ గెస్ట్ వాళ్ళు పిలువ.
చాలా తెచ్చేటి వాళ్ళు. ఒకళ్ళు ఏమో ఇక్కడ ఉంటారు, మహేష్ ఏమో ఇక్కడ ఉంటారు, నువ్వు లక్ష్మీరావు అటు సైడ్.
మీ మున్సిపల్ స్కూల్ కిందకే వస్తాయి. These consider municipal స్కూలే, మీకు పూర్తి అధికారం ఉంటుంది.
ప్రైమరీ స్కూలు నిరుపయోగంగా ఉన్నటువంటి దశలో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత వాసులమందరం కూడా నేను మరి గౌరవ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళగా వారు స్పందించి విజిట్ చేసి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి ఈరోజు కార్యక్రమానికి చేసినటువంటి ఎమ్మెల్యే గారికి స్వాగతం సుస్వాగతం. వారికి ప్రాంతం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మాజీ చైర్పర్సన్ గారు, మాజీ వైస్ చైర్మన్ గారు, మరి గౌరవ ప్రజాప్రతినిధులు, పదకొండు పన్నెండు వార్డు మరి వివిధ పార్టీలో ఉన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు. ఇలా చాలా శుభదినం, ఎందుకంటే ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, దళితులు మరియు బలహీన వర్గాలు ఎంతో మంది కూడా మరి ఈ ప్రాంతం గాంధీనగర్ మొదటి నుంచి కూడా జగిత్యాల పట్టణంలో మరి వారి యొక్క తాతగారైనటువంటి శ్రీరంగరావు గారు మొట్టమొదలు పంతొమ్మిది వందల అరవై రెండులో మరి గాంధీనగర్ వారి నాయకత్వంలోనే మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో కూడా చాలాసార్లు ఎమ్మెల్యే గారు గాంధీనగర్ అనగానే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానంతో ఈ ప్రాంతానికి అనేకమైనటువంటి నిధులు కేటాయించినటువంటి ఘనత వారికే దక్కింది. మరి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మరి చదువుతోనే విజ్ఞానం, వికాసం, మరి అభివృద్ధి జరగాలంటే ఓన్లీ మరి చదువు ద్వారానే కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ మరి అవకాశాన్ని వినియోగించుకొని ముందుకెళ్ళాలని వారు చెప్పగానే వెంటనే విచ్చేసి పరిశీలించి తక్షణమే నిధులు మంజూరు చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ
చెప్పగానే ఆనాడు మీ తాతగారు మా కోసం ఎంతగానో చేశారని చెప్పగానే మరి నేను కూడా తొందరలోనే మీకోసం చేస్తానని మా కౌన్సిల్ ఉన్నప్పుడు చే చెప్పడం జరిగింది. సో కౌన్సిల్ అయిపోయి అంతా మూడు నెలలే అవుతుంది. మూడు నెలల లోపలనే మరి ఇక్కడ కార్యక్రమం కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. మరి సంజయ్ అన్న ఏదన్నా అనుకున్నాడు అంటే ఖచ్చితంగా చేసి తీరుతారు. ఎందుకంటే గతంలో కూడా చూసుకుంటే ఎస్సీ విద్యార్థులకి మరి హాస్టల్ కానీ స్కూల్ కానీ లేకుండా పోతుంది, కాలేజ్ లేకుండా పోతుంది అని ఐదు కోట్లతోటి మరి దాన్ని అట్లాగే చేయించడం జరిగింది. మరి ఏదైనా కానీ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన బడుగు బలహీనకి సంబంధించిన విద్యార్థులందరూ ఉన్నత స్థాయిలో ఉండాలి, చదువుకోవాలి. దానికి నిదర్శనం మా కమిషనర్ గారు. మరి ఇట్లాగే ప్రతి ఒక్కరు మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పేసి సంజయ్ అన్న కోరిక కాబట్టి మరి ఇట్లాగే జగిత్యాల డెవలప్మెంట్ని ఇంకా ఎంతగానో చేయాలి. ఒకటి మొన్న ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా ఎంపీ గారితో ఒకటే విషయం మాట్లాడారు, మాకు ఖచ్చితంగా జగిత్యాలకు సంబంధించిన బ్లాక్.
మరి గతంలో ఈ గాంధీనగర్ కాలనీని మన గౌరవ శాసనసభ్యులు గారి తాతగారు శ్రీరంగారావు గారు ఎంపీగా ఉన్నప్పుడు ఈ కాలనీ ఏర్పాటు చేయడం అనేది, ఈరోజు మళ్ళీ వారి మన్మడుగా వారి చేతుల మీద ఇక్కడ గ్రంథాలయం ఏర్పాటు చేసుకోవడం శుభసూచకం. మరి మీరందరూ చూస్తున్నారు, గతంలో సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రభుత్వం రాలేదు. మరి అపోజిషన్లో ఉండి ధర్నా చేసుకుంటా రస్తారోకాలు చేస్తే జగిత్యాల అభివృద్ధి జరగదు. మరి ఆల్రెడీ నూకపల్లి నాలుగు వేల ఇళ్ళకు మనం అందరికీ అలాట్మెంట్ చేసినాం, కానీ మౌలిక సదుపాయాలు చేయలేదు. మరి వాటికి నిధులు కావాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి అని ఒక ఆలోచనతోటి వారు ముందుకు వచ్చి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా వచ్చి మద్దతు చేస్తూ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో సహకరిస్తున్నారు. మరి వారు ఇలా
సంతోషం. గాంధీ జయంతి నాడు అక్కడ వేస్తూ ఉంటే ఎదురుగానే ఉంటే మిత్రుడు గంగాధర్ ఒక దిక్కు, శంకర్ ఒక దిక్కు, తప్పకుండా మీరు ఇది చేయాలి ఇటు బాయ్ గంగాధర్ అక్కడ. సో వాళ్ళు అడగడం జరిగింది, మంచి ఆలోచన తీసుకొచ్చారు. మరి వాస్తవానికి రాజకీయాల్లోకి వచ్చిన నేను చాలా మంది అప్పుడప్పుడు మన టీవీలలో మాట్లాడుతుంటారు, ఏ అభివృద్ధి ఊసులు వచ్చాడు, ఆయన అభివృద్ధి అయిందంటే నేను అభివృద్ధి కావడానికి చాలా ఉన్నాయి, ఆల్రెడీ అభివృద్ధి ఎందులో కాబట్టి చేసేది పెద్దగా ఏం లేదు. ఒకటే ఒక సబ్జెక్ట్ మీదనే మాట్లాడతా. ఏదైతే ఈ లైబ్రరీ కావాలనే ఆలోచన వచ్చిందో, లైబ్రరీ చైర్మన్లు అనేవాళ్ళు ఎప్పటి నుంచో ఉండేవాళ్ళు, ప్రభుత్వం నుంచి ఎప్పుడో ఉండేది లైబ్రరీ సెస్ అనేది ఉండేది. కానీ లైబ్రరీకి సంబంధించిన డబ్బులు సరిగ్గా వాడుకొని మరి ఆనాడు జగిత్యాలలో ఒక లైబ్రరీ స్టార్ట్ చేయించి, అది కూడా కేడిసిసి బ్యాంక్ ఉంటే కేడిసిసి బ్యాంక్ చైర్మన్ నాకు అత్యంత దగ్గర బంధువు అయిన సీనియర్, అప్పట్లో కాంగ్రెస్ డిసిసి ప్రెసిడెంట్ ఉండ్రి, తర్వాత వాళ్ళు కేసీఆర్ గారితో ఉన్నారు. వారితో మాట్లాడి ఆ సొంత భవనాన్ని మనం లైబ్రరీకి తీసుకున్నాం. అప్పటి వరకు అసలు జగిత్యాల పేదవాళ్ళు చదువుకున్నామంటే లైబ్రరీ లేదు. అది ఇక్కడ ఉన్న చాలా మందికి తెలుసు, తెలుసొక్క భూషణం వాళ్ళకి తెలవాలి, లేకపోతే మా సీనియర్ తెలవాలి. పాత బస్ స్టాండ్లో ఒక గూనిల్లు ఉండేది. ఆ గూనింట్లో కిరాయి. నేను ఆడుకున్నది పోదు, నేను న్యూ హై స్కూల్ పొంగ పొంగ మా నాన్న పెద్ద వకీలు కాబట్టి రెండు పేపర్లు తెప్పిస్తుండే. మా నాన్న హిందూ పేపర్ వాళ్ళ నా క్లయింట్స్ అవుతారు. కానీ అందులో పోయి నేను చిన్నప్పటి నుంచి కూడా పేపర్లు చూస్తే అలవాటు. మరి అలాంటి అలవాటు ఉండట్లనే ఆడినా పాడినా ఓసారి పదోది ఫెయిల్ అయినా గింత పెద్ద డాక్టర్ అయినా. నిన్న కూడా పదిహేను ఆపరేషన్లు చేస్తాం. ఇవాళ పది మంది వస్తామంటే మంత్రి గారు ఎడుకో రమ్మన్నారు, అటు పోయేది కార్యక్రమం. మరి అటువంటి సందర్భంలో విద్య కావాలి. ఈ ప్రభుత్వం వచ్చినాక, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం వచ్చినాక కూడా మన రాయికల్లో ముప్పై ఐదు లక్షలతోటి కొత్త లైబ్రరీ నిర్మాణం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. సారంగాపూర్ మండల కేంద్రంలో పెట్టినాం. మన పక్కనే ఉన్న సలిగంట కాడ కూడా లైబ్రరీ పెట్టినాం, గ్రామ పంచాయతీ కాడ. విన్నారా? ఈ రకంగా ఎక్కడైతే మనకు ముందడికి వస్తారో అక్కడక్కడ మనం లైబ్రరీస్ చేసినాం. అప్పుడు చంద్రశేఖర్ గౌడ్ చైర్మన్ అంటే బాగా ఎంకరేజ్ చేసాం. అట్లనే కొన్ని మున్సిపల్ ఫండ్స్ తోటి కోటి రూపాయలతోటి మనం ధరూర్ క్యాంపుల బ్రహ్మాండమైన పని మొదలు పెట్టాం. అలా దాదాపు ఎనభై శాతం ఖర్చు చేసిన దాంట్లో బిల్లు కూడా వచ్చింది. బాధ ఏంటంటే గుత్తేదారు గారు ఆపిపోతున్నారు. అది కానీ ఇస్తే ఇవాళ ఇంతమంది ముందు చెప్తున్నది అయిపోతే లైబ్రరీ ఫండ్ కలెక్టర్ గారి సహకారంతో అప్పుడు రవినాయక్ గారు కావచ్చు, యాస్మిన్ భాష కావచ్చు, ఇప్పుడు వచ్చిన సత్యప్రసాద్ గారు రెండు కోట్ల పైచిలకు మన డబ్బులు వాడు ఉన్నాయి. మొన్న ఉంటే నేను అడిగిన తర్వాత వెలగటూరు కూడా ఒకటి మంజూరు ఇచ్చారు కలెక్టర్ గారు, ఇక్కడ మన విప్పు గారి కాన్స్టిట్యూన్సీ. అంటే ఈ రకంగా ఎక్కడ మనకు అవకాశం ఉంటే అట్లా చేయాలి. ఇంతకుముందు చెప్పిన తమ్ముడు, విద్యలే ఉంటేనే అన్నిటికీ మనకు వికాసం, విద్యతోటే వికాసం, మిగతా అన్ని దండుగా. పది ఉమ్మడి జిల్లాలు ఉంటే పదకొండవ ఎస్సీ స్టడీ సర్కిల్ ఎక్కడ చాలిందంటే జగిత్యాలని చెప్పి చెప్తున్నాను. ఇక్కడ ఉద్యోగస్తులు ఉండుంటారు, వివిధ ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళు ఉండుంటారు, మీకు ఫ్రెండ్స్ ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు, మిత్రులు. తెలుసుకొని ఏ మున్సిపల్ చైర్మన్ అని అడిగాడు. పది ఉమ్మడి జిల్లాలకు ఉంటే పదకొండవ జగిత్యాల. అదేవిధంగా పది ఉమ్మడి జిల్లాలకు బీసీ స్టడీ సర్కిల్ ఉంటే పదకొండోది జగిత్యాల పెడదామంటే రెంట్ కొద్దిగా అప్పుడున్న ప్రభుత్వంలోనే ఆర్థిక ఇబ్బంది ఉంటే నా సొంత భవనం ఇచ్చి రోజు వంద మందికి భోజనాలు కూడా అరేంజ్ చేసి బుక్స్ ఇచ్చారు. స్టాఫ్ బుక్స్ ఏమో బుర్రా వెంకటేశం గారు సెక్రటరీ, విజయ్ కుమార్ గారు లైబ్రరీకి సంబంధించి ఉండే. టోటల్ బుక్స్ స్టాఫ్ వారిస్తే రోజు మధ్యాహ్నం భోజనం పెట్టాం. అట్లనే ఇప్పుడున్న లైబ్రరీ ఏదైతే పోలీస్ స్టేషన్ పక్కకుందో మొన్న group one, group two, group three, group four అయ్యేంత వరకు కూడా డెబ్బై ఎనభై మంది పిల్లలు వచ్చి చాలా గొప్పగా చదువుకున్నారు. దేవుడు లేదు, ఆ కాలంలో లేఅవుట్ చేస్తుంటే ఇక్కడ దవాఖాన వచ్చింది. నీకు శ్మశాన వాటికి జాగా ఉంది, ఆడ కిరికిరి ఉండొచ్చు. ఇంకా పార్కు కూడా జాగా ఉన్నది మన కాటు. మహిళలు అడుగుతున్నారు, మా మాలలు అడుగుతున్నారు, అది అట్లే ఉన్నది జాగా. సర్కారు జాగా ఉన్నది. ఎక్కడైనా మిగిలింది అంటే గీనే మా కమిషనర్ అమ్మ దాన్ని కంట్రోల్ పెట్టుకోవాలి. ఆయన కూడా నాకు లభించింది.
అయిపోయింది, మీరు వేసినాకనే ఆపి, మీరే ఆపారు.
ఆగింది, ఆపినాం, ఆపి నేను కాదు, నేను వచ్చ నేను వచ్చినాక అంత అలకా ఏది కానీయలే. ఈడ కూడా మనది అంతా అడ్డదిట్ట ఉండే మాదిగ సంఘ భవనం, దానికి కూడా పది పదిహేను లక్షలు నిధులు పెట్టినాం, చింతకుంట దానికి పెట్టినాం, ఒక రీతిని తర్వాయి తీసుకొచ్చినాం. కాబట్టి ఈ జగిత్యాల ప్రజలు గాంధీనగరే కావచ్చు, పెద్దలు రాయసింగరెడ్డి గారు ఇండ్ల మంత్రి ఉన్నప్పుడు హౌసింగ్ బోర్డు కట్టించారు, అది చూస్తారా? లేకపోతే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పక్కనే అంతరంగం ఉన్నది వాడు ఎస్సీ కాలనీ, ఇంతకుముందు చొక్కారావు గారు పేరు చెప్పారు, వారు అప్పుడు ఇండ్ల మంత్రి శంకుస్థాపన చేశారు. ఒక్కసారి పోయి ఆడ రోడ్లు చూడరు, ఇట్లా పోతున్నాయంటే ఆడికెళ్ళి పడినాడికే ఉంటుంది రోడ్డు, పక్కకు చిన్న చిన్నవి ఉంటాయి. ఒక పద్ధతి ఉంటుంది, పద్ధతి ప్రకారం కట్టుకుంటే మరి రేపటి నాడు బాగుంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కూడా ఒకరు వచ్చారు, మా దగ్గర పది ఫీట్ల మీద ఉన్నది, గవర్నమెంట్ వారు కరెంట్ స్తంభాలు ఏంటలేరని మరి మా స్కూల్ కట్టుకుంటున్నాం వేయాలని వచ్చారు. పాపం డబ్బులు కూడా అలే పెట్టుకుంటామంటారు. అప్పుడు ధరూర్లు ఉండే, మనం కలిపినాం. ఇవన్నీ కూడా కొద్దిగా మా కమిషనర్ గారు కూడా వినాలని చెప్పి చెప్తా ఉన్నా, అధికారులు కూడా విన్నారు, పట్టణవాసులు గారు. అక్కడ పది ఫీట్ల మీద పర్మిషన్లు ఇచ్చారు పెద్ద బంగ్లాకి, ఈ మరి గ్రామ పంచాయతీ కింద అది మొత్తం కూడా జగిత్యాల పట్టణంలో కలిపేసి. కాబట్టి నేను చివరగా కోరేది, ఈ ఏదైతే గ్రంథాలయాన్ని తొందరగా పూర్తి కావాలి, తర్వాత మంచిగా చిన్న పల్లెలలో కూడా నడుపుతున్నాం, రాయికల్లో కూడా చాలు చేస్తున్నాం. ఈ గ్రంథాలయంలో మన పిల్లలు బాగా చదువుకొని పైకి రావాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ధన్యవాదాలు. Thank you.